ప్రేమ ధీరజ్ని ఇంటి నుండి బయటకు గెంటేస్తున్న రామరాజుకి నిజం చెప్పేసిన నర్మద. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రేమ ధీరజ్ని ఇంటి నుంచి రామరాజు బయటకు గెంటేయడమేంటి? నర్మద నిజం చెప్పడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రామరాజుకి ఫొటోస్ దొరికేసేసరికి రామరాజు తప్పుగా అర్థం చేసుకోడు, కానీ వల్లి మాట్లాడిన దానికి గట్టిగానే సమాధానం చెప్తాడు. ఈలోపు కళ్యాణ్ కాస్త ఫోన్ చేసి అరాకొరాగా నేను మీ చిన్న కోడలు ప్రేమ ప్రేమించుకున్నాము అని చెప్పి అరాకొరాగా చెప్పేసరికి పూర్తిగా చెప్పకముందే ఈలోపు ధీరజ్ కాస్త వాడిని తల మీద కర్రతో కొట్టేస్తాడు. కొట్టేసేసరికి వాడు అక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడే ఫోన్ కూడా కింద పడిపోతుంది. అలా ఫోన్ కింద పడిపోవడంతో వెంటనే రామరాజు తిరిగి ఫోన్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫే వస్తుంది. స్విచ్ ఆఫ్ రావడంతో ఇదేంటి, ఇప్పుడు పనిచేసిన ఫోను ఇప్పుడెందుకు పనిచేయడం లేదు అని ఆలోచనలో పడతాడు. ఇంకా వాడిని చితక్కొట్టి ఒక చోట కట్టి పడేసి వెంటనే ప్రేమ దగ్గరికి వెళ్తాడు. ఇంకా ధీరజ్ అయితే వెళ్ళేసరికి ప్రాబ్లం ఏమీ లేదు ప్రేమ అని చెప్పనేసరికి మరి ధీరజ్ కళ్యాణ్ గాడు అనగానే కళ్యాణ్ గాడిని కొట్టి పడేశాను, ఒక చోట బంధించేశాను, నువ్వు వాడి గురించి టెన్షన్ పడనవసరం లేదు అని చెప్పనేసరికి నాకెందుకో భయంగా ఉంది ధీరజ్ అని చెప్పాను. కానీ నువ్వు దేనికి భయపడకు ప్రేమ, నువ్వు ధైర్యంగా ఉండు, అదే నాకు కావాల్సింది. నువ్వు ధైర్యంగా ఉంటేనే దేనికైనా సమవుజ్జిగా ఉంటాము. మరి ఇంటి దగ్గర మామయ్య గారు అని చెప్పనేసరికి నాన్నకు ఫోన్ చేశాడన్న విషయం చెప్తే కంగారు పడిపోతుందేమో. సరే ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో అప్పుడు ఆలోచిద్దాము అని చెప్పి ఇంకా సైలెంట్ అయిపోతుంది. సైలెంట్ అయిపోతాడు ధీరజ్ అయితే. ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసేసరికి అందరూ హాల్లో మీటింగ్ పెడతారు. మీటింగ్ పెట్టడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి అందరూ ఇలా హాల్లో ఉన్నారు అనుకునే లోపే కిందకు చూసేసరికి కింద పేపర్ ముక్కలు, ఒక ఫోటో, ఇంకా 2 ఫొటోస్, మొత్తం 3 ఫొటోస్ కిందే ఉంటాయి. ఉండడంతో ఒక్కసారిగా షాక్ అవుతాడు ధీరజ్ అయితే. ధీరజ్ వెనకాల వచ్చిన ప్రేమ కూడా షాక్ అయిపోతుంది. ఇదేంటి నా ఫొటోస్ ఇక్కడ వరకు వచ్చేసాయి, కళ్యాణ్ నావి ఫొటోస్ చూసి మామయ్య తప్పుగా అర్థం చేసుకున్నారా అని అనుకుంటూ ఉంటారు. ఇంకా ప్రేమ ధీరజ్ అయితే అది నాన్న అని చెప్పనగానే ఏంట్రా ఏంటి చెప్పు, నువ్వు ఏం కహాని చెప్పినా వినేస్తాను నమ్మేస్తాను అని నువ్వు అనుకుంటావు కదా, పర్వాలేదు చెప్పు అనగానే అది కాదు నాన్న అని చెప్పాను కానీ ఒక్క నిమిషం నువ్వుండు అమ్మా ప్రేమ, ఈ ఫొటోస్కి అర్థమేంటి, వీడెవడో నీకు తెలుసా తెలీదా అని చెప్పనేసరికి తెలుసా తెలీదా ఒకటే సమాధానం చెప్పు అనగానే నువ్వు మాత్రం అబద్ధం చెప్పవనే నమ్మకంతోనే నేను అడుగుతున్నాను అని చెప్పనేసరికి తెలుసు మామయ్య అని చెప్పాను. కానీ అయితే నువ్వు అప్పుడు అబద్ధం చెప్పావన్నమాట. ఎవరిని తరుముతున్నావు అని పేపర్లో చూసి అడిగితే దొంగను తరుముతున్నాను అని చెప్పావు. ఆ ఫోటోలో ఉన్నవాడు వీడు ఒకడే కదా, అంటే వీడు దొంగ, వీడితో నువ్వెందుకు ఇంత క్లోజ్గా ఫోటోలు తీయించుకున్నావు? వీడితో నువ్వు ఫోటోలు తీయించుకోవాల్సిన అవసరమేముంది? అసలు నువ్వు ధీరజ్ని ప్రేమించావా? అసలు నువ్వు ఎలాంటి దానివని అస్సలు అనుకోలేదు. మీ నాన్న సేనాపతి చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. మీ అత్త భద్రావతి కూడా నీ గురించి ఎంతో గొప్పగా అనుకుంటూ ఉంటుంది. మరి నువ్వు ఎలాంటి దానివని నేను కలలో కూడా అనుకోలేదు అని చెప్పాను. కానీ అది కాదు మామయ్య అని చెప్పనేసరికి ఇంకేం చెప్పొద్దమ్మా ప్రేమ, నువ్వేం చెప్పొద్దు. నువ్వు ఏదైనా చెప్తే మళ్ళీ దాన్ని నేను తప్పుగా అర్థం చేసుకుంటానేమో. అది నువ్వు చెప్పడాన్ని బట్టి నాకు అర్థమవుతుంది. నువ్వు చెప్పి నన్ను మోసం చేయాలని చూడొద్దు అని చెప్పనేసరికి అది కాదు మామయ్య గారండి అని చెప్పనగానే, ఏంట్రా ధీరజ్ ఇప్పుడు చెప్పు, ఏం చెప్తావు, ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు అని చెప్పనేసరికి అది కాదు నాన్న అని చెప్పనగానే, అచ్చుబాబో ఏం మాట్లాడవేంటి ప్రేమ, మామయ్య గారు అంతలా అడుగుతుంటే నువ్వేం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటావేంటి ప్రేమ, చెప్పు, మామయ్య గారు అడిగిన దానికి సమాధానం చెప్పు ప్రేమ అని చెప్పనేసరికి ఏం సమాధానం చెప్పాలక్క అని చెప్పనేసరికి చెప్పు, ఇప్పుడు మామయ్య గారు నీది ఎవరు ఫోటోని అడుగుతున్నారు. మామయ్య గారికి ఎవడో కళ్యాణ్ అన్నవాడు ఫోన్ చేశాడు. వాడితో మామయ్య గారు మాట్లాడుతుండగానే ఫోన్ కట్ అయిపోయింది. వాడికి మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ పనిచేయడం లేదు. మామయ్య గారు ఈ ఫోటోలు చూడడంతో ప్రేమ అలాంటిది కాదు అని అన్నారు. కానీ వాడెవడో ఫోన్ చేసి ప్రేమ అది ఇది అని మాట్లాడాడు. ఏం మాట్లాడాడో మామయ్య గారికి మాత్రమే తెలుసు. ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు. ప్రేమ ఇలాంటిదని అస్సలు అనుకోలేదు మామయ్య గారండి. చాలా మంచిది అనుకున్నాను, కానీ ఇలాంటి మనస్తత్వం ప్రేమకుందని అస్సలు నేను అనుకోలేదు అని చెప్పనేసరికి అది కాదండి, అది కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఏం చెప్తావమ్మా ప్రేమ, చెప్పు, ఏం మాట్లాడతావు? ధీరజ్ నువ్వు ప్రేమించుకున్నారని పెళ్లి చేసుకున్నామని ఇంటికి వచ్చావు. మీ కుటుంబం వాళ్ళు నా మీద దుమ్మెత్తిపోస్తున్నాను, సైలెంట్గా ఉన్నావు. ఒక పక్క నా భార్య నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు 25 సంవత్సరాలుగా మమ్మల్ని వేధిస్తూనే ఉన్నారు. అయినా సరే ఇంకా నేను ఊరుకుంటే నువ్వు కూడా వెళ్ళి ఆ ఇంట్లో అమ్మాయినే ప్రేమించావు, పెళ్లి కూడా చేసుకుని వచ్చేసావు. ఇప్పుడు ఇంకా నేనేమి అనలేకపోతున్నాను. ఆడపిల్ల ఎవరికైనా ఆడపిల్లే కదా. ఒక అడుగు జరిగినా ఏం జరిగినా వాళ్ళిద్దరికీ రాసి పెట్టుంది అని అనుకుని సైలెంట్గా ఉండడం తప్ప వేరేదేమీ లేదు, చేసేది లేదు అని చెప్పనేసరికి అది కరెక్టే. ఇప్పుడు అసలు ఏం జరిగింది, ఎందుకు ఇదంతా జరిగింది, వాడెవడు, వాడు ఫోటోలు పంపించడానికి కారణం ఏంటి, వాడు ఎందుకు నీకు నీ ఫొటోస్ పంపించాడు చెప్పు ప్రేమ. వాడిని నువ్వు ప్రేమించావా, వాడు నువ్వు ప్రేమించుకున్నారా? నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు. వాడు నువ్వు ప్రేమించుకున్నారా అని చెప్పనేసరికి అవును మామయ్య అని చెప్పనేసరికి, అంటే వాడు నువ్వు ప్రేమించుకున్న మాట నిజమేనన్నమాట, వాడు ఫోన్లో నాకు చెప్పిన మాట నిజమేనన్నమాట, అయితే ఈ ఫొటోస్ కూడా నిజమే, వెళ్ళిపోండి, ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండొద్దు. వాడు నువ్వు ప్రేమించుకుంటే నా కొడుకుని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నా కొడుకును పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? అయినా నీలాంటి వాళ్ళు ఒకరిని ప్రేమించి మరొకరితో పెళ్లి చేసుకునే వాళ్ళు అంటే నువ్వు ఒకేసారి వాడిని నా కొడుకుని కూడా ప్రేమించావా? అలా అని తెలిసే నా కొడుకు నిన్ను పెళ్లి చేసుకున్నాడా? అసలు నాకు ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. అయినా నువ్వు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. తప్పు చేసిన వాళ్ళు, అబద్ధాలు చెప్పిన వాళ్ళు, మోసాలు చేసిన వాళ్ళకి నా ఇంట్లో స్థానం లేదు. వెళ్ళిపో ఇక్కడి నుంచి, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పనేసరికి అది కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకా నువ్వు చెప్పడానికి ఏమీ లేదు, నేను వినడానికి అంతకంటే ఏమీ లేదు. తక్షణమే నువ్వు నా ఇల్లు వదిలి వెళ్ళిపోవాల్సిందే, వెళ్ళిపోకపోతే నేను అస్సలు ఊరుకోను అంటూ చాలా గట్టిగానే రామరాజు తిట్టేస్తాడు. తిట్టేసేసరికి అది కాదు మామయ్య గారు అని చెప్పాను. కానీ చూడు ప్రేమ, నా కోపం నీకు బాగా తెలుసు, నేను కోపం చూపిస్తే ఎలా ఉంటుందో కూడా నీకు తెలుసు. మరి అలాంటి తప్పుడు నువ్వు ఇంకా ఎందుకు ఇక్కడ నిలబడ్డావు? వెళ్ళిపో, తక్షణమే నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోతేనే నాకు సంతోషం కలుగుతుంది. నువ్వు ధీరజ్ ఏ క్షణం నుంచి ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోండ్రా వెళ్ళిపోండి అని ఇంకా ధీరజ్ కాలర్ పట్టుకుని మరీ బయటకు గెంటేస్తుంటాడు. గెంటేసేసరికి వల్లి కాస్త తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళంతా నాన్న వద్దు నాన్న, వాడు ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతాడు నాన్న, వాడికి నువ్వంటే ఇష్టం నాన్న, నిన్ను చూడకుండా వాడు ఉండలేడు నాన్న అని చెప్పాను. కానీ నన్ను చూడకుండా ఉండకపోవడమా, వెళ్ళిపోమనరా, వాడిక్కడ ఉంటే నేను ప్రశాంతంగా ఉండలేను, వాడు నా సంతోషాన్ని దూరం చేస్తున్నాడు, వాడు నా బాధను రెట్టింపు చేస్తున్నాడు, వాడు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పనేసరికి అసలు మీరెందుకు ఇదంతా చేస్తున్నారు అని చెప్పనగానే నేను ఇదంతా కావాలని చెయ్యట్లేదు, ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు ఉంటే నేను ఒప్పుకోను అని చెప్పాను. చెప్పడం వల్లే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఖచ్చితంగా వెళ్ళిపోవాలి అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను. కానీ ఏది కాదు, ఏది కాదు చెప్పు, ఏది కాదు, ముందుకు పోనీ అని చెప్పి ముందుకున్నాడు అని చెప్పి మాట్లాడేసరికి కాలర్ పట్టుకుని కాస్త ఇటు వాళ్ళ ప్రేమని ధీరజ్ని ఇద్దరిని కూడా బయటకు గెంటేస్తాడు రామరాజు అయితే. గెంటేసేసరికి ఒక్కసారిగా చాలా కన్నీరు మున్నీరై ఏడుస్తూ ఉంటాడు రామరాజు. ఆ కర్రీ అదంతా కూడా బయటికి వాళ్ళకి సంబంధించిన వస్తువులన్నీ కూడా బయటికి విసిరేయడంతో చాలా బాధపడతాడు. నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అనుకుంటూ ఉండగానే నా వల్లే కదా నీకు ఈ ప్రాబ్లం వచ్చింది, నా వల్లే కదా నీకు ఇలా జరిగింది, నేను ఉండడం వల్లే, నా మెడలో తాళి కట్టడం వల్లే ఇది ఎలా జరిగింది అంటూ మాట్లాడుతుండేసరికి అదేమీ లేదులే, నా బ్రతుకు ఏదోలా బ్రతుకుతాను అని చెప్పి మాట్లాడుతూ ఇంకా కింద పడ్డ వాళ్ళు కాస్త పైకి లేచి చేయి పట్టుకునేసరికి, చేయి పట్టుకుని వెళ్ళబోయేసరికి ఒక్క నిమిషం ధీరజ్ అని చెప్పాను కానీ ఎందుకు వదినా అని చెప్పనేసరికి, ఏంటమ్మా నర్మదా, వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వేంటి, నా పరువు తీయాలనుకుంటున్నావా, వాళ్ళు ఇక్కడ ఉంటే నా తల ప్రాణం కొట్టేసినట్టు అనిపిస్తుంది, వాళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, తక్షణమే వాళ్ళు నా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవాలి, వాళ్ళు ఇక్కడ ఉంటే నేను తట్టుకోలేను అని చెప్పి మాట్లాడేసరికి, ఎందుకు తట్టుకోలేరు మావయ్య, వాళ్ళు ఏం తప్పు చేశారని తట్టుకోలేరు, అసలు ఏం చేశారని మీరు ఆ మాట అంటున్నారు అని చెప్పాను. కానీ మరి ప్రేమ ఒకరిని ప్రేమించి మరొకరిని పెళ్లి చేసుకోవడం కరెక్టేనా అని చెప్పాను. కానీ ప్రేమ ప్రేమించానని ధీరజ్ని ఎప్పుడైనా చెప్పిందా మావయ్య? వాళ్ళ ఫ్యామిలీ స్టోరీ చెప్పింది కానీ ధీరజు నేను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించుకున్నాము అని చెప్పిందా? నిజానికి మోసపోయిన అమ్మాయికి జీవితాన్నిచ్చాడు మీ కొడుకు, మీరు ఎంత గొప్పగా పెంచారో ఒక్కసారి ఆలోచించుకోండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అవుతాడు. ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకుంటూనే, ఏమైంది నర్మదా, ఎందుకు ఇలా ఈ రకంగా మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ అవును మామయ్య గారు నిజమే మాట్లాడుతున్నాను, నేను అక్షరం పొల్లుపోకుండా ఉన్న నిజమే మాట్లాడుతున్నాను. అసలు ప్రేమ వాడిని ప్రేమించింది కరెక్టే, వాడిని ప్రేమించిందని ప్రేమ చెప్పిందా? చెప్పలేదు కదా. మరి చెప్పలేనప్పుడు ప్రేమ గురించి మీరు ఎలా తప్పుగా మాట్లాడతారు? వాడిని ప్రేమించి ఉండొచ్చు, అది ఒకప్పుడు, ఎందుకంటే వాడు మోసగాడు అన్న విషయం తెలియక. అసలేం జరిగిందో మీకు పూర్తిగా తెలియాలి. పూర్తిగా తెలిస్తేనే నిజ నిజాలు ఎవరో, నిజాయితీ వాళ్ళు ఎవరో అన్నీ తెలిసిపోతాయి అని చెప్పనేసరికి, ఏంటి ప్రేమ, ఏంటి నర్మదా, ఏంటి నువ్వు అనేది అని చెప్పాను. కానీ అవును మామయ్య గారు నిజమే, కావాలని ఇదంతా చేస్తున్నారు, మీకు రుజువు కూడా ఇప్పిస్తాను అని చెప్పి నర్మద అనేసరికి, ఏంటమ్మా నర్మదా వాళ్ళ మీద నువ్వేంటి అని చెప్పాను. కానీ అసలు ఏం జరిగిందో వినండి మామయ్య, నేను అత్తయ్య ధీరజ్ ముగ్గురు గుళ్ళో ఉండగా మీరు మాకు ఫోన్ చేశారు, నిజమా కాదా అనగానే అవును ఫోన్ చేశాను అని చెప్పనేసరికి, ఆ ఫోన్లో ఏం చెప్పారు అని చెప్పనేసరికి, మీ కుటుంబం ప్రమాదంలో ఉంది, ఏదో రకంగా హెల్ప్ తీసుకుని కాపాడుకో అని చెప్పి చెప్పారు, అందుకనే నా మేనల్లుడి హెల్ప్ తీసుకున్నాను అని చెప్పనేసరికి మేనల్లుడు కాస్త సారీ, ఎవరొకరు హెల్ప్ తీసుకోవాలి అని చెప్పి ఏదో రకంగా కాపాడాలన్న ఉద్దేశంతో మేము అలా కాపాడే ఉద్దేశంతోనే ఇంకా ధీరజ్ సహాయం కోరాము. ధీరజ్ని ప్రేమకు తాళి కడితేనే ప్రేమ బ్రతుకుతుంది, లేదంటే ప్రేమ జీవితం నాశనం అయిపోతుందని బయట మనుషుల్ని పెట్టి ఆ కళ్యాణ్ గాడు బయటికి పారిపోయాడు. అప్పుడే నేను, ధీరజ్, నర్మద ముగ్గురు వెళ్ళి ఆ జోష్ ప్రేమను కాపాడాను. అలా కాపాడిన తర్వాత ఏం చేయాలో, ప్రేమను ఎలా కాపాడాలో, ఎక్కడికి తీసుకువెళ్ళిందో, ఎలా ఇంటికి తీసుకురావాలో మీరు చెప్పిన తర్వాత మేము ఆలోచించాం. ఆ కళ్యాణ్ గాడు ఎలా పురమాయించాడన్న విషయం తెలుసుకుని ఎక్కడ ప్రేమ నలుగురిలో నవ్వుల పాలవుతుందో, ప్రేమ నలుగురిలో నవ్వుల పాలైతే ప్రేమతో పాటు వాళ్ళ కుటుంబం అంతా నవ్వుల పాలవుతుంది అన్న ఉద్దేశంతో ఎలా కాపాడుకోవాలని ఆలోచించేసరికి ఒకటే పరిష్కారం దొరికింది, ప్రేమ ధీరజ్ని పెళ్లి చేసుకోవడం. అప్పుడే ఆ గదిలోంచి ప్రేమ బయటికి రాగలుగుతుందని చెప్పి ఆ కళ్యాణ్ గారు చెప్పిన అడ్రస్కి వెళ్ళాడు ఓ ధీరజు. తీరామోస్ వెళ్ళేసరికి బయట నుంచి పోలీసులు పిలుస్తూ ఉన్నారు. ఎందుకంటే కళ్యాణ్ గాడు ఒక పక్కన మగవాళ్ళని, మరొక పక్కన పోలీసులని ఇద్దరినీ పురమాయించి ప్రేమను అక్కడ పెట్టాడు. ప్రేమ జీవితం నాశనం అవ్వడం, లేదంటే ప్రేమను బ్రోతల కేసులో అరెస్టు చేయించడం, రెండు ప్రేమ జీవితాన్ని నాశనం చేసేవే. అందుకోసమని ధీరజ్ని అత్తయ్య బలవంతంగా ఒప్పించి ప్రేమ మెడలో తాళి కట్టమని చెప్పారు. ధీరజ్కి నిజానికి ఇష్టం లేదు. ఎందుకంటే ధీరజ్ మీకు మాటిచ్చాడు, నేను ప్రేమ పెళ్లి చేసుకోనని. మరి అలాంటి తప్పుడు ఇప్పుడు ప్రేమను పెళ్లి చేసుకున్నాడంటే ప్రేమ పెళ్లి చేసుకున్నాడనే కదా అర్థం. అందుకోసమని ధీరజ్ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఎటూ తేల్చుకోలేని దిగ్భ్రాంతిలో ఉన్నప్పుడే అత్తయ్య, నువ్వు తాళి కట్టి నాకు పుట్టింటి గౌరవాన్ని కాపాడు, పుట్టింటి నాశనాన్ని కాపాడు అని చెప్పి బ్రతిమాలడంతోటే అందుకని ధీరజు ప్రేమ మెడలో తాళి కట్టి ప్రేమ జీవితాన్ని కాపాడాడు. లేదంటే ప్రేమ జీవితం నాశనమైపోయిండేది. చనిపోవాలి అనుకున్న ప్రేమ జీవితాన్ని కాపాడి ధీరజు ప్రేమను కాపాడాడు. ఆ విషయం మీకు చెప్తే అత్తయ్య ఎక్కడ మీ ముందు తలదించుకోవాల్సి వస్తుందేమోనన్న భయంతో ఆ కళ్యాణ్ గాడు ప్రేమను టార్గెట్ చేసి ప్రేమను టార్చర్ పెడుతున్నా తనలో తనే మదన పడేదే తప్ప నిజం చెప్పలేదు. ధీరజ్ అడిగి అడిగి అడిగినా గానీ నిజం చెప్పలేదు. కానీ ప్రేమ తనలోనే ఎంతో బాధను దాచుకుంది మామయ్య గారు. ఎందుకంటే ఎక్కడ మీకు అసలు విషయం తెలిస్తే అత్తయ్యని మీరు అసహించుకుంటారేమో, తన పుట్టింటి కోసం అత్తయ్య ఈ నిర్ణయం తీసుకుని తండ్రికి కొడుకిచ్చిన మాటను తప్పించినందుకు అత్తయ్యని ఎక్కడ కోప్పడతారేమో, జీవితంలో క్షమించరేమోనన్న భయంతోనే ఎంతో క్షోభ అనుభవించింది ప్రేమ. నిజానికి ప్రేమను ప్రేమ పేరుతో కళ్యాణ్ గాడు మోసం చేశాడు. ధీరజ్ తనకి లైఫ్ ఇచ్చాడు. ధీరజే కనుక లేకపోయింటే ఈ పాటికి ప్రేమ చనిపోయిండేది. ఇందులో ధీరజ్ తప్పు ఏముంది మామయ్య గారు? ధీరజ్ తప్పు చేశాడా లేక మరొక అమ్మాయి జీవితాన్ని నిలబెట్టాడా అని చెప్పనేసరికి, అచ్చు బాబోయ్ ఏం మాట్లాడుతున్నావు నర్మదా, ఇందులో మామయ్య గారిని మోసం చేయలేదు అంటావేంటి? మామయ్య గారిని మోసం చేసే కదా ఇదంతా చేశారు. అచ్చు బాబోయ్, ప్రేమ ధీరజు ప్రేమించి పెళ్లి చేసుకోలేదా? ప్రేమ ఎవరినో ప్రేమిస్తే ధీరజు ప్రేమ మెళ్ళో తాళి కట్టాడా? ఆ విషయం మామయ్య గారి దగ్గర దాచిపెట్టి మోసం చేశారా? అచ్చు బాబోయ్ ఎంత పెద్ద మోసం చేశారు అని చెప్పనేసరికి నువ్వుండమ్మా వల్లి అని చెప్పనగానే సైలెంట్ అయిపోతుంది వల్లి. అది కాదు మామయ్య గారండి అంటూ మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేసేసరికి సైలెంట్గా ఉండమని చెప్పానా అని చెప్పనేసరికి సైలెంట్ అయిపోతుంది. బుజ్జమ్మ అని చెప్పనేసరికి ఏంటండి అని చెప్పాను కానీ ఇప్పటి వరకు నర్మద చెప్పింది నిజమా అబద్ధమా అని చెప్పనేసరికి నిజమేనండి, అబద్ధం కాదు. ధీరజ్ని నేను బలవంతంగా ప్రేమ మెళ్ళలో తాళి కట్టమన్నానే గాని ధీరజ్ మీ మాటను జవదాటనని ఖరాఖండిగా చెప్పేశాడు. అంతే తప్ప వేరే ఉద్దేశంతో అక్కడ ఏమీ జరగడం లేదు. ఎందుకంటే ధీరజు ప్రేమను ప్రేమించే పెళ్లి చేసుకోలేదు, కానీ ఇప్పుడు ప్రేమగానే చూసుకుంటున్నాడు. మరొక కొన్ని నెలల్లో ప్రేమ ధీరజ్ ఇద్దరు ఒకటి కాబోతున్నారు. మీరు అర్థం చేసుకుంటారని ఇప్పటికీ మీకు నిజం చెప్పకుండా ఉన్నాము అని కాదు మామయ్య, కానీ నిజం చెప్పలేదు అంటే రీజన్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఏదేమైనా నాకు ఒక మాట చెప్పాలి కదమ్మా అని చెప్పాను కానీ చెప్దామని అనుకున్నాను మావయ్య, ఎన్నిసార్లు ఫోన్ చేసినా రోజు ఫోన్ కలవలేదు. ఇలా జరిగింది మావయ్య, ఎలా చేద్దామనుకుంటున్నామని చెప్పాలని ప్రయత్నం చేశాను, అయినా ఫోన్ కలవలేదు. ఇంక ఏం చేయాలో అర్థం కాలేదు. మిమ్మల్ని మోసం చేయాలన్న ఉద్దేశం మాకు ఎప్పుడూ లేదు మావయ్య. మంచనే చెడైనా మీ ముందే పెట్టుకోవాలి అనుకుంటాము, మీ ముందే చెయ్యాలి అనుకుంటాం. ఎందుకంటే మేము రామరాజు కూతురు కోడళ్ళుగా ఉన్న కూతుళ్ళం. నా తండ్రి పరువుని కాపాడవలసిన వాళ్ళు వాళ్ళే కదా, అందుకని వాళ్ళు ఎప్పుడూ తప్పు చేయరు, అర్థం చేసుకో అమ్మా అని చెప్పి ఇది మామయ్య జరిగింది. ధీరజ్ తప్పు చేయలేదు, ప్రేమ తప్పు చేయలేదు. ప్రేమ పేరుతో మోసం చేసింది వాడు, వాడి చేతిలో మోసపోయింది ప్రేమ, అంతే తప్ప ఎవరూ ఏ తప్పు చేయలేదు మామయ్య గారు. దాన్ని అలుసుగా తీసుకుని వల్లి యొక్క ప్రేమ తప్పు చేసింది అని మీ ముందు ఇరికించాలని చూస్తుంది. కానీ మీరైతే మాత్రం న్యాయం వైపే ఉన్నారని నాకు క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి ఇంకా అంటూ నర్మద చెప్పిన దానికి ఇంకా ఈ వల్లి మాట్లాడేదానికి, అమ్మ వల్లి కొంచెం సైలెంట్గా ఉంటే బాగుంటుందని ఆల్రెడీ చెప్పాను. ఏమ్మా ప్రేమ ఇదంతా నిజమేనా అనగానే మీ పాదాల సాక్షిగా నిజమే మామయ్య, నేను వాడి చేతిలో మోసపోయానే కానీ నేను ఏమాత్రం ఏమీ చెడిపోలేదు మామయ్య అని చెప్పనేసరికి, ధీరజ్ తప్పు చేయలేదు మామయ్య, తను మీ కొడుకు, తప్పెందుకు చేస్తాడు మామయ్య, ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడాడు ధీరజ్, అర్థం చేసుకోండి మామయ్య అని చెప్పి నర్మద కాస్త నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా ఈ వల్లి మాత్రం ఎగదోసేసరికి రామరాజు అప్పటి వరకు చాలా నార్మల్గానే గసిరినా అప్పుడు ఒకేసారి గట్టిగా గసురుతాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రామరాజు ఆలోచనలో పడతాడు. అవునండి, ధీరజ్ తప్పేమీ లేదు, నేను చెప్పబట్టే తాళి కట్టాడు, అర్థం చేసుకోండి, ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడడం కోసమే తాళి కట్టాడు. పలానా రామరాజు గారి అబ్బాయి ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడడం కోసం మరొక ఆడపిల్ల జీవితంలో ఇష్టం లేకపోయినా తాళి కట్టాడు అనే చెడ్డ పేరు వస్తుందని కాదు, అక్కడ నా కుటుంబాన్ని గురించి ఆలోచించాను, ఒక ఆడపిల్ల గురించి ఆలోచించాను, అర్థం చేసుకోండి, వాడు తప్పు చేయలేదు. ఆ విషయం మీకు చెప్పకపోవడం తప్పే కాదనను, కానీ చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో అన్న భయంతోనే చెప్పలేదే తప్ప మిమ్మల్ని మోసం చేయాలని కానీ మిమ్మల్ని అవమానపరచాలని కానీ మా ఉద్దేశం కాదు అని చెప్పనేసరికి, అచ్చి బాబోయ్ అందరూ కలిసి మామయ్య గారిని బాగానే మోసం చేశారే అని చెప్పాను. కానీ వల్లి ఇంకొకసారి నీకు చెప్పను, నువ్వు సైలెంట్గా ఉండకపోతే మాత్రం కోడలవని కూడా చూడకుండా ఎలాంటి పని చేస్తానో నాకు తెలీదు, అర్థం చేసుకుని నా ఓపికని తగ్గించుకుని చాలా కోపాన్ని కంట్రోల్ చేసుకుని నీతో మాట్లాడుతున్నాను అని చెప్పనేసరికి సైలెంట్ అయిపోతుంది వల్లి. కాస్త సైలెంట్ అయిపోయేటప్పటికి ఇప్పుడు మామయ్య గారు ఏ నిర్ణయం తీసుకుంటారు, ఎంత చెప్పినా కానీ మామయ్య గారు ధీరజ్ ప్రేమ మీద కోపాన్ని చూపిస్తారా అని చెప్పి అనుకుంటూ ఉండగానే, మరి ఇప్పుడు ఆ కళ్యాణ్ గాడు ఎక్కడున్నాడు రా ధీరజ్ అని చెప్పనేసరికి, అది నాన్న అని చెప్పను కానీ చెప్పు అనగానే, వాడు ఎప్పుడైతే నీకు ఫోన్ చేశాడో అప్పుడే వాడిని తల మీద కొట్టి ఒక చోట కట్టి పడేశాను, వాడిప్పుడు బయటికి రాడు అని చెప్పాను. కానీ వాణ్ణి అక్కడ ఇక్కడ కాదు మన రైస్ మిల్లో కట్టి పడేసే, వాడికి బుద్ధి రావాలి, వాడికి కొన్ని రోజులు తిండి తిప్పలు లేకపోతేనే వేరొక అమ్మాయి జీవితంలోకి వెళ్ళడానికి భయపడాలి. ఒక ఆడపిల్ల జీవితాన్ని నమ్మించి మోసం చేసి ఆస్తి కోసం, డబ్బుల కోసం, నగల కోసం తన నిండు నూరేళ్ల జీవితాన్ని నాశనం చేస్తాడా?
ప్రేమించినట్టు వాడు నటించాడు. పాపం ప్రేమ నిజంగానే ప్రేమించింది కదా, వాడి చేతిలో మోసపోయి ఉంటే, వాడు చేసినట్టే వేరే వాళ్ళకెవరికో అమ్మేసి ఉంటే అప్పుడు వారి పరిస్థితి ఏమై ఉండేది? ప్రేమ ఎక్కడున్నా ఎవరికీ కనిపించేది కాదు. నువ్వు నా కొడుకుగా మంచి పని చేసావరా, నువ్వు ఎప్పటికీ నా కొడుకుగా మంచి పని చేశావు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను నమ్ముతాను. నువ్వు అల్లరి చిల్లరగా తిరుగుతావని తెలుసు, కానీ ఆడపిల్ల విషయంలో నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటావో నాకు బాగా తెలుసు అంటూ ఇంకా రామరాజు అయితే ధీరజ్ని మెచ్చుకుంటాడు. మెచ్చుకునేసరికి అది చూసిన వల్లి తట్టుకోలేకపోతుంది. చూడమ్మ వల్లి, ప్రేమ నీ తోటి కోడలు, ఆ విషయం మాత్రం మర్చిపోవద్దు. తోటి కోడలంటే మరిది భార్య అని కాదు, నీ సొంత చెల్లెల్లా చూసుకోవాలి. అదే కష్టం ఇదే ప్రాబ్లంలో నీ చెల్లెలుంటే ఇలాగే నలుగురికి చెప్పి నవ్వుల పాలు చేస్తావా? చెయ్యవు కదా. మరి ప్రేమ విషయంలో ఎందుకు చేశావు అంటే నువ్వు స్వార్థంగా ఆలోచిస్తున్నావా లేక తప్పుగా ఆలోచిస్తున్నావా చెప్పు అని చెప్పనేసరికి అది కాదు మామయ్య గారు అని చెప్పాను. కానీ ఏం చెప్పాలనుకున్నావు? నువ్వు అబద్ధం చెప్పాలనుకున్న విషయం బయట పెడతావా, తప్పు చేసిన విషయం బయట పెడతావా? నువ్వు ఏం చేసినా తప్పే చేసావని నేను క్లియర్గా చెప్పగలుగుతాను, అర్థమవుతుందా? ఇంకోసారి ప్రేమ, ధీరజ్, నర్మదా, సాగర్ విషయంలో ఏదైనా నీకు తెలిసినా అది చెప్పి అందరిలోనూ వాళ్ళని బ్లేమ్ చేసి వాళ్ళు తప్పు చేసిన వాళ్ళలా నిలబెట్టాలని అలాంటి ఆలోచన గనక నీకు వస్తే అస్సలు ఊరుకొన్నారు ప్రేమ సారీ వల్లి, జాగ్రత్తగా ఉండు. ఇంకొకసారి ఎదుటి వాళ్ళ మీద నిందలు వెయ్యాలని కానీ, ఎదుటి వాళ్ళు తప్పులు చేశారంటూ వాళ్ళని బ్లేమ్ చేయాలని కానీ నువ్వు చూడొద్దు. నీ పని ఎంతవరకే అంతవరకే చూసుకో, అంతకు మించి నువ్వు పని చేయవలసిన అవసరం కూడా లేదు అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు మామయ్య గారు అని చెప్పాను. కానీ ఇంకేం చెప్పకు, చెప్తున్నాను కదా, నీ ఇష్టం, వస్తే రా లేకపోతే లేదు, కానీ వస్తావనే నమ్మకంతో నీకు రమ్మని చెప్పాను అంటూ ఇంకా రామరాజు కాస్త ఇంకా వల్లితో మాట్లాడేసరికి వల్లి ఇంకెప్పుడు ఏ విషయంలో తలదూర్చను మామయ్య గారు, తప్పు చేశాను క్షమించండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రేమ ధీరజులనైతే రామరాజు ఏమీ అనడు. అంతా సంతోషంగానే గొడవ జరుగుతుంది, పెద్ద గొడవ అవుతుంది అనుకుంటే ఏం మాట్లాడరు. కానీ వేదవతితో రామరాజు మాట్లాడతాడా మాట్లాడడా చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.